Vinay చూడు, Vinay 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 happy new year.
पूरी जो है आटे का बनता है।
సార్ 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 ఏంటి సార్ అది?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
హాయ్ అండి, ముందుగా అందరికీ wishing you very very happy new year. Last వీడియోలో చెప్పాను కదండి, మేము స్కెచ్ చేస్తున్నాం థర్టీ ఫస్ట్ కోసం అనేసి. అదేంటో కాదండి, థర్టీ ఫస్ట్ నైట్ మేము ఇలా బయట డిన్నర్ చేసుకుందాం అందరం కలిసి అని అయితే ఆ రోజు ప్లాన్లు వేసుకొని ఇంకా మెనూ కూడా ప్రిపేర్ చేసుకున్నాం. ఇంకా దానికోసం ఈ రోజైతే స్టార్ట్ చేసేసాం ఈ New year party చేసుకుందాం అనేసి. ఎక్కడ మేము ఇలా క్యాంటీన్ ఏరియాలో ఇంతకు ముందు చేయలేదు, ఫర్ the first time నేనైతే ఇలా చూస్తున్నాను. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వస్తామండి, అనేక రాష్ట్రాల నుంచి వస్తాము, వేరు వేరు భాషలు, వేరు వేరు సాంప్రదాయాలు, అందరి కల్చర్ వేరు, అందరు ఫుడ్ బిహేవియర్ వేరు. కానీ ఇలా చక్కగా అందరం కలిసి ఒక దగ్గర ఒకే ఫ్యామిలీ లాగా చేసుకోవడం నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అందరం కూడా అలాగే ఎంజాయ్ చేసాము. ఇంకా పకోడీలతో అయితే ఫస్ట్ స్టార్ట్ చేసాము. చలికాలం కదండి ఇక్కడ, అందుకని పకోడీలు చా విత్ చాయ్ ఉండాలని చెప్పి పకోడీ చాయ్తో స్టార్ట్ చేసాము. ఇంకా మేము వేస్తుండగానే తినేస్తున్నాం, తర్వాత మళ్ళీ సపరేట్గా కూర్చొని తినాలంటే చల్లగా అయిపోతాయి కదా. ఇంకా అందరం చట్నీ విత్ పకోడీ ఫస్ట్ తినేసాం. ఇంకా మా ఆయన అయితే పక్కన చాయ్ పెడుతున్నారు చూడండి. జెంట్స్ లేడీస్ అని ఏం లేదండి, అందరూ వంటలో హెల్ప్ చేశారు, అందరూ వంట చేశారు. ఈ భయ్య అయితే బిర్యానీ ప్రిపేర్ చేశారు, పొగంతా కళ్ళలోకి వెళ్ళి కళ్ళు మండుతుంది. మా ఆయన ఏమో పన్నీర్ కర్రీని కలుపుతున్నారు, చేయలేదులేండి, తను ఓన్లీ చాయ్ ఒక్కటే పెట్టారు, కలుపు వీడియోకి పోజ్ ఇస్తున్నారు అనమాట. ఇంకా బిర్యానీ ఒక పక్క అవుతుంది, ఒక పక్క పన్నీర్ మటర్ పన్నీర్, ఇంకా vegetable curry and all mixed vegetable curry అనమాట. ఏంటి నాన్ వెజ్ లేదా అనుకుంటున్నారా? నాన్ వెజ్ లేదండి.
मानी दीदी इधर देखो, हो गया। अभी ये दीदी को
हाय, ये हैप्पी न्यू ईयर के लिए पूरी खा रहे हैं, पूरी बना रहे हैं। आटे का बनता है।
సార్ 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 ఏంటి సార్ అది?
है आटे का बनता है।
అచ్చా అచ్చా that I think వాటో what.
और ये भैया लोग हैं।
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
చూస్తున్నారు కదా, ఇంక మా ఆయన అయితే తన టాలెంట్ చూపిస్తూ పూరీలను అయితే ఫ్రై చేస్తున్నారు. మరి మీరు ఈ థర్టీ ఫస్ట్ నైట్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మేము ఈ నైట్ అయితే paneer matar paneer curry, biryani, vegetable curry, puri, papad, salad వీటితో డిన్నర్ని అయితే తినడం స్టార్ట్.
नहीं नहीं पानी चाहिए इसको
ఇంకా లాస్ట్ ఇయర్ మా డిన్నర్ని అయితే ఇలా ఎండ్ చేసి లాస్ట్లో మా అమ్మాయి అయితే డ్యాన్స్ చేసింది చూడండి.
Vinay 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 happy new year.
ఇంకా లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే దిగాం. Once again wishing you very very happy new year. Me new year ఎలా సెలబ్రేట్ చేశారో కామెంట్ చేయండి. ఈ ఇయర్ అందరికీ బాగుండాలి, అంత మంచిగా జరగాలని కోరుకుంటున్నాను.